తెలివిగలవాడు దేనికైనా ముందుగా స్పందిస్తే, ముందుగా ఆ సమస్యని పరిష్కరిస్తుంటే, ముందుగా ఆ పనిని నిర్వర్తిస్తుంటే, తెలివి తక్కువవాడు చివరన స్పందిస్తాడు, ఆఖరిగా ఆ పనిని ఎంచుకుంటాడు చేయడానికి. ఇంకా తప్పని పరిస్థితి వచ్చాక దాన్ని చేద్దామని అనుకుంటాడు. తెలివిగలవాడు ముందు చేసే పనిని తెలివి తక్కువవాడు చివర చేయడానికి ఉద్యమిస్తాడు. ఏదైనా అనారోగ్య సమస్య వస్తే తెలివిగలవాడు ముందుగా స్పందించి దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తే, తెలివి తక్కువవాడు చివరి వరకు వచ్చి చివర ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు దానికి సంబంధించిన <clears throat> భాగం చేసుకునే పరిస్థితి అప్పుడు వస్తుంది. అంటే తెలివిగలవాడు ముందు చేస్తే, తెలివి తక్కువవాడు చివరన చేయటం అనేది మనం వ్యక్తులను చూస్తే మనం తెలుసుకోవచ్చు. ఎందుకు ఇలా జరుగుతుంది? తెలివిగలవాడు ముందే ఎందుకు స్పందిస్తాడు? ఉదాహరణకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా, ఏదైనా కుటుంబ సమస్య వచ్చినా ఆదిలోనే వాడు స్పందిస్తాడు, దాన్ని పరిష్కరించుకోగలుగుతాడు. కానీ తెలివి తక్కువ అది చాలా తీవ్ర రూపం దాల్చి ఇంకా కాళ్ళు చేతులు కట్టేసే పరిస్థితికి వచ్చిందా లబోదిబోమనడం, అటు ఇటు పరిగెట్టడం, లేదంటే దానికి ఆ ఇబ్బందికి గురి కావడం, ఆ ఇబ్బందుల్లో కొనసాగడం జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్య కారణంగా మనం ఆలోచించినట్లయితే ఆత్మగౌరవం తక్కువ ఉండటం అనే విషయం మనం ప్రధానంగా తెలుసుకోవాలి. అంచేత ఆత్మగౌరవం ఉన్నటువంటి వ్యక్తి ముందు నిర్ణయం తీసుకుంటే, ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవరికైతే లేదో వాళ్ళు చివరన స్పందించడం జరుగుతుంది. లాస్ట్ స్టేజ్కి వచ్చాక కానీ వాళ్ళ స్పందన కనిపించదు. ఈ విధంగా ఎందుకు అంటే వాళ్ళని వాళ్ళని కూడా నెగ్లెక్ట్ చేసుకునే పరిస్థితి ఉంది. వాళ్ళని వాళ్ళ పట్ల వాళ్ళు అశ్రద్ధగా ఉండే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ విషయమే వాళ్ళు నెగ్లెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ బాగుకి సంబంధించిన విషయాన్ని కూడా వాళ్ళు శ్రద్ధ తీసుకోని పరిస్థితి ఉంటుంది. అందుగురించి ఇదంతా కూడా ఇలా జరగటానికి ప్రధానమైన కారణం తెలివి, తెలివి తక్కువతనం అనేది మనం ముందుగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. అంచేత ముందుగా మనం స్పందించడం అనేది నేర్చుకోగలిగితే ఏదైనా ఒక సమస్య వచ్చినా, అది ఆరోగ్య సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, ఏదైనా దాన్ని ఆదిలోనే మనం స్పందించగలిగితే, అక్కడే పరిష్కరించగలిగితే తెలివితేటలు కూడా పెరిగే అవకాశం ఉంది. తద్వారా ఆత్మగౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. తద్వారా చక్కటి జీవితాన్ని అనుభవించగలిగే సామర్థ్యం కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది.